Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. 2 డేస్ నేను మీటింగ్కి వెళ్ళాను విజయవాడ అని మీకు అందరికీ తెలుసు కదా. 2 డేస్ ప్రతి నెల వెళ్తానని తెలుసు కదా. ఆ మీటింగ్ వీడియోస్ వస్తూ ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు ఎక్కడికి వెళ్ళారు మేడం ఏంటి అని. పాత వాళ్ళకైతే తెలుసు, నేను ప్రతి నెల 2 రోజులు విజయవాడ వెళ్తాను కోచెస్కి ట్రైనింగ్ ఇవ్వడానికి. కోచెస్ ట్రైనింగ్ కోసం అంటే కోచ్ అవ్వాలి, కొత్తగా కోచ్ అయ్యే వాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అమేజింగ్ అంటే అమేజింగ్గా జరుగుతుంది. ఇదంతా చెప్తాను, మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి నెల మాకు 2 డేస్ వెల్నెస్ కోచ్ అకాడమీ ఉంటుందండి. 2 డేస్ కొత్త కోచెస్ కోసం జరుగుతూ ఉంటుంది వర్క్. ఆ మీటింగ్కి అయితే నేను వెళ్ళిపోయాను అనమాట. దాని గురించి అప్డేట్ ఇస్తాను. మీరందరూ కూడా ఎవరన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంది కోచ్ అవుదాం అనుకుంటున్నాం, వేరే వాళ్ళ లైఫ్ మారుద్దాం, ఆరోగ్యంగా మనం ఆరోగ్యంగా ఉంటూ వేరే వాళ్ళని ఆరోగ్యంగా ఉంచాలి అనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డెడికేషన్ అంటే మామూలు డెడికేషన్కి అర్థం ఇంకేదన్నా ఉంటే అది అనుకోవచ్చు. కొత్త కోచెస్ అండి, అంటే కొత్తగా వచ్చేవాళ్ళు అనమాట. చాలా వీడియోస్ చెప్పాను కదా మీకు, కొత్త కోచెస్ వచ్చారు, వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా చేశానని. చాలామంది ఆగిపోతుంది ఎక్కడంటే పాయింట్, పావని గారు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాం, మరి ఆమెకు మనం ఎలా కోచెస్ ట్రైనింగ్స్ అని మనకు అందుతాయో అందవో, ఆమె యూట్యూబ్లోనే కనిపిస్తుంది, ఫోన్లోనే మాట్లాడిద్ది, మనకు లోకల్గా క్లబ్ సపోర్ట్ లేదు ఎలా, అందుకని క్లబ్ ఉన్న వాళ్ళ దగ్గరికి మనం కనెక్ట్ అవుదామని ఫీల్ అవుతున్నారు. అలా ఏముండదు, మేము డైలీ జూమ్ క్లాసెస్ పెడతాం, మీరే క్లబ్ పెట్టుకునే అంత ఏర్పాటు జరుగుతుంది. హ్యాపీగా మీరు అంటే అన్నీ ఇంకా మీకు చెప్పకూడదు కానీ చాలా మంచి సపోర్ట్ ఉంటుంది మా వైపు నుంచి. మీకు జూమ్ కాల్స్లో అయితే నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను. మీకు కావాలి, మీరు కోచ్ అవ్వాలనుకుంటున్నారు, న్యూ కోచ్ అవ్వాలనుకుంటున్నారు, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఇది మా కమ్యూనిటీ, హెల్దీ కమ్యూనిటీ. అందరూ నన్ను చూసి నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంతమంది ఇలా రెడీ అవుతున్నారు. మీరు ఎంతమంది రెడీ అవుతారు, మీరు ఎంతమంది వస్తారు మాతో పాటు? రావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ మీటింగ్ విశేషాలన్నీ చెప్పేస్తాను అనమాట. ఫస్ట్ నేను పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోయాను, ఎందుకంటే మనకి పిడుగురాళ్ళ నుంచి విజయవాడ ఎంత జస్ట్ 3 అవర్సే పడుతుంది కాబట్టి పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోయాను. మనకు అక్కడ షేక్ ఇస్తారు, ఎఫ్రెష్ ఇస్తారు, మధ్యాహ్నం భోజనం పెడతారు. అంటే మామూలుగా మేము విఐపీస్ కాబట్టి మాకు ఇంకా స్పెషల్గా ఇస్తారు, అది వేరే విషయం అండి. నేను విఐపీగా క్వాలిఫై అవుతాను ప్రతిసారి, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా స్పెషల్గా ఉంటుంది మన ట్రీట్మెంట్ అనేది, చాలా బాగా నాకు అనిపించింది అనమాట. నేనైతే 2 షేకులు తాగుతా, అది కూడా మీకు తెలుసు కదా. ఇందులోనే చూపిస్తా చూడండి, నేను 2 షేకులు తాగటం. ఇది ఫస్ట్ షేక్ అనమాట. ఈ షేక్ ఫస్ట్ తాగేస్తున్నాను, తర్వాత మళ్ళీ ఇంకో షేక్ కూడా తాగుతాను నేను. ఎందుకంటే నాకు మధ్యాహ్నం దాకా అసలు ఆకలి అనేది అనిపించదండి. షేక్ తాగాను అంటే మధ్యలో ఇంకా నేను ప్రతిరోజు ఇంట్లో ఉన్న 2 షేకులు తాగుతా. చాలామంది ఒక షేక్ తాగితే ఒక ఎఫ్రెష్ తాగితే నేను ఏమన్నా అయిద్దా అనుకుంటారు. ఏమీ అవ్వదండి, మీరు 2 షేకులు తాగండి, 3 షేకులు తాగండి, మీకు ఏమీ అవ్వదు. మీరు ఇంకా ఆరోగ్యంగా అవుతారు, ఇంకా హెల్తీగా అవుతారు, యాంటీ ఏజింగ్ ఉంటారు, ఇంకా స్కిన్ టైట్గా ఉంటుంది, ఇంకా మంచిగా ఉంటారు. నేనైతే అలాగే ఉంటాను అనమాట. ఇవాళ నా డ్రెస్ ఎలా ఉంది, ఎందుకు అందరూ బ్లాక్ వేసుకున్నారు, బ్లాక్ వేసుకున్నారు మేడం, 2 రోజులు బ్లాకే ఎందుకు వేసుకున్నారని అడిగారు అనమాట.
ఎందుకు అంటే మేమందరం కలిసి ఒక డ్రెస్ కోడ్ పెట్టుకున్నాం. అందరం బ్లాక్ వేసుకోవాలి అని ఒక డ్రెస్ కోడ్ పెట్టుకొని చక్కగా టీం అందరం బ్లాక్ వేసుకొని వెళ్ళాం. మా టీం మెంబర్స్ అందరిని ఒకసారి చూడండి, అందరూ చక్కగా బ్లాక్ వేసుకొని చక్కగా వచ్చి అందరం ముందు రాగానే ఏం చేసాం, ఎఫ్రెష్లు తాగాం, షేకులు తాగి ఇంక తర్వాత మీటింగ్ హాల్లోకి వెళ్ళిపోయాం అనమాట. వీడియో ఒక్కరోజు వీడియో నేను ఒక్కరోజు పెట్టడానికి అవ్వదండి, 2-3 రోజులు పట్టిద్ది అనుకుంటున్నాను. నేను డివైడ్ చేసి పెడతాను. ఫస్ట్ వచ్చాము, అందరం కలిసాము, నవ్వుకుంటా షేకులు ఎఫ్రెష్లు తాగాము. వీళ్ళందరూ నా టీమేనండి. చక్కగా చూసారా, నేను ఫోటో తీస్తానని ఎంత సంతోషిస్తున్నారో చూసారా, ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా. ఇలా మన కోసం ఒకళ్ళు ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది మీరు చెప్పండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎంత ఫ్రెండ్లీ నేచర్, ఎంత బాగుంటుందోనండి కమ్యూనిటీ. మీరు నార్మల్గా ఉండి హౌస్ వైఫ్స్ ఇలా కొంతమంది, మీరు ఇక్కడ నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నాను తెలుసా, ఆల్రెడీ నేను వీడియో తీసుకుంటున్నా యూట్యూబ్ కోసం. వీళ్ళందరూ నాకు సెల్ఫీలు తీసుకుంటున్నారంటే మీరు నమ్మరు కదా, వీళ్ళందరూ నన్ను సెల్ఫీలు తీసుకుంటున్నారు పాపం. నేను అది కూడా మీకు చూపిస్తున్నా, నేను సెల్ఫీ తీసుకోవడం కూడా మీరు చూడాలి కదా పాపం. అందుకని తీసుకో తీసుకో శాంతి, పర్లేదు తీసుకో, కాకపోతే అంటే తీసుకుంటున్నారనమాట. వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారు, నేను వీడియో తీసుకుంటున్నా. ఇలా చాలా అంటే చాలామంది. ఇదంతా మీ బ్లెస్సింగేనండి. మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను బ్లెస్ చేసి చక్కగా ఇలా ఒక మంచి పొజిషన్కి తెచ్చి కూర్చోబెట్టారు. చాలా అంటే చాలా thanks. నాకు భలే రికగ్నిషన్ జరిగింది. 2 డేస్ స్టేజ్ మీద నా స్టోరీ మొత్తం చెప్పాను, నా ఇన్కమ్ ఎంత వస్తుంది ఇదంతా చెప్పాను. అంత పెద్ద స్టేజ్లో, అంత పెద్ద హాల్లో, అంతమంది ఉన్న హాల్లో నా స్టోరీ చెప్పాను. నేను సక్సెస్ అయ్యి ఆ స్టేజ్ మీదకి వెళ్ళానంటే ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. ఇదంతా మీ బ్లెస్సింగ్. ఇలాంటి ఒక మంచి స్టేజ్కి మీరు కూడా రావాలనుకుంటున్నారు, కోచ్ అవ్వాలనుకుంటున్నారు, always welcome my community అండి. ఫుల్ సపోర్ట్ ఉంటుంది అనమాట ఇక్కడ అందరికీ. మా తరపు నుంచి, మా అప్లయన్స్ తరపు నుంచి చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటుంది. అందరూ చాలా మంచిగా ఉంటారనమాట. ఫ్రెండ్లీ నేచర్తో చాలా హ్యాపీగా మంచిగా ఎదగొచ్చు. మాతో పాటు కలిసి రావాలనుకునే వాళ్ళు రండి. ఇంకా నేను 2 షేకులు తాగానని ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఫస్ట్ షేక్ కింద తాగాను, ఇక్కడ ఇంకో షేక్ తాగాను. 2 షేక్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. నేనైతే మీటింగ్కి వెళ్ళి కూర్చుంటున్నాను అనమాట. నాది విఐపి సీటింగ్ అండి. ఇప్పుడు అంతమంది హాల్ ఉంది కదా, హాల్లో ఫస్ట్ రోల్ ఉంటుంది కదా, ఫస్ట్ రోలో పూలేసి ఉంటాయి అన్నమాట టేబుల్స్, మిల్ టీమ్స్, పెద్ద పెద్ద టీమ్స్ కూర్చునే దాంట్లో నేను కూర్చుంటాను అనమాట. ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. స్టార్టింగ్ స్టార్టింగ్ అందరు డ్యాన్స్ వేస్తారండి. మంచిగా డీజే పెడతారు అక్కడ, పెద్ద డీజే ఉంటుంది, బాగా మంచిగా డీజే పెడతారు, ప్లే చేస్తారు, లైటింగ్ వేస్తారు చక్కగా. అందరికీ డ్యాన్స్ వేపించడానికి ఒక డ్యాన్స్ మాస్టర్ కూడా ఉన్నారనమాట. ముందు వేపిస్తున్నాను డ్యాన్స్ మాస్టర్. మమ్మల్ని ఆ 2 డేస్ ఎంత బాగా ఎంటర్టైన్ చేశారంటే సారు మంచిగా డ్యాన్స్ వేయించారు అందరి చేత. చాలా అందరు ఒకళ్ళు ఒకళ్ళు ఎంత బాగా వేస్తున్నారు చూడండి. ఇక్కడ మేము కాసేపు మ్యూజిక్ ప్లే చేస్తాను, నా వాయిస్ ఇవ్వకుండా, అది ఒక్కసారి వినండి, మీరు కూడా వేస్తారు.
దాన్ని చెవులిరకన సుట్టదాన్ని సేతి నొక్కి పెట్టేదాన్ని ఉంగరాల మెట్టదాన్ని దాన్ని కాదు బాబో, పిలవగానే నేను రాను బాబా.
సేమ్ టైం ఇలా ఎంజాయ్ చేస్తాం, సేమ్ టైం మేము మీటింగ్ కూడా తీసుకుంటామండి. చాలా సీరియస్గా మంచిగా ఏం రావాలి, ఎలా నేర్చుకోవాలి, ఇంకా పీపుల్కి ఎలా హెల్ప్ చేయాలి అనేది టాపిక్ నీట్గా నేర్చుకుంటాం అనమాట. నేను ఫైనలిస్ట్లో ఉన్నాను, అంటే ఫైనలిస్ట్లో నా ఫోటో ఉంది చూసారా, Pavani Potla అని. అంటే మంచిగా అచీవ్ చేసినందుకు మంచిగా ఫస్ట్ ప్లేస్ ఇచ్చారు నాకు. నా స్టోరీ అంతా పైన నేను అనేది చెప్పడం జరిగిందనమాట. అదంతా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. నేను ఎలా స్టోరీ చెప్పాను, నా స్టోరీ అంతా ఎలా రన్ అయింది, ఇదంతా కుదిరితే నా వాయిసే ఇచ్చేస్తాను, లేకపోతే వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్పేస్తాను అనమాట. ఇదంతా చూడాలి అనుకుంటే ఈ వచ్చే కమింగ్ వీడియోస్ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా చాలా కంటెంట్ చెప్తాను, చాలా మంచి వీడియోస్ పెడతాను. ఇవాళ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కోచ్ అవ్వాలనుకుంటున్నారు, కోచ్ అవ్వడానికి ఏం కావాలి అన్నీ అడగండి. చదువు అయితే అవసరం లేదు, చదువు లేని వాళ్ళు కూడా కోచ్ అవ్వచ్చు అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. మీరు కూడా లైఫ్లో ఏదైనా సాధిద్దాం అనుకుంటున్నారు, ఏదైనా అచీవ్ చేద్దాం అనుకుంటున్నారు, నా నార్మల్ లైఫ్ లాగా కాకుండా మంచిగా డిఫరెంట్గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు, కాల్ చేయండి. కోచ్ అవ్వాలనుకునే వాళ్ళు కంపల్సరీ కాల్ చేయండి.